షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. ఇక్కడి నుంచి సింపుల్గానే చెప్పుకొని వెళ్ళాలని నేను ఆశపడతా ఉన్నా. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులనై ఉండుడి. తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను. అపోస్తులను యేసు ప్రభువారు పంపించేటప్పుడు చెప్పిన మాట ఇది. మిమ్మల్ని ఎక్కడ పంపిస్తున్నానంటే తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా మిమ్మల్ని పంపిస్తున్నాను. ఎక్కడికి? లోకంలోనికి. నరహంతకులు, దౌర్జన్యకారుల మధ్యకు నేను పంపిస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి అని తెలియజేశారు ఆయన. తోడేళ్ళు, గొర్రెలు, ఈ పోలిక. మనుష్యులు, అపోస్తులు లేక మిషనరీలు, ఆ పోలిక కరెక్ట్గా సరిపోద్ది. ఇది అపోస్తులను యేసు ప్రభు వారు పంపించినప్పుడు యేసు ప్రభుని సిలువేసి చంపేశారు కదా. యేసు ప్రభు చెప్పారు, లోకం నన్ను ద్వేషించింది కనుక మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. మీరు సువార్తను ప్రకటించేటప్పుడు అనేకమైన సమస్యలను ఎదుర్కొంటారు. ఈ సమస్య ఎలా ఉంటుంది అంటే, తోడేళ్ళు వచ్చి గొర్రెల మందపై పడిపోయినప్పుడు, గొర్రె మీద పడిపోయినప్పుడు గొర్రెని ఏ విధంగా చీల్చివేస్తుందో అదేవిధంగా వారు మిమ్మల్ని చీల్చివేస్తారు. అయితే మీరు చాలా తెలివితేటలతో తప్పించుకోవాలి. పాముల వలె వివేకులుగా ఉండాలి. పాముల వలె. పాము అంటే కోబ్రా, అది చాలా తెలివిగా తప్పుకుంటుంది. ఎంత చిన్న రంధ్రం ఉన్నా సరే దూరిపోద్ది. బూట్లోకి వెళ్ళిపోయి చుట్టుకొని షూలోకి వెళ్ళిపోద్ది. అది చుట్టుకొని అక్కడ పడుకుంటుంది. మనం కదిపితే అది బస్సులు కొడుతూ బయటకు వచ్చేస్తుంది. చాలా సందర్భాలు ఉన్నాయి చెప్పుకోవటానికి, కానీ నేను అవన్నీ చెప్పను. చాలా తెలివిగా ఉంటుంది అది. మీరు కూడా సర్పముల వలె తెలివిగా ఉండండి అన్నాడు. సర్పం హాని చేస్తుంది, కానీ మనం హాని చేయకూడదు. సర్పము బుసలు కొడుతూ ఎదురు తిరుగుద్ది. ఆ విధంగా మనం బుసలు కొట్టొచ్చా, ఎదురు తిరగొచ్చా? తప్పదు. కొన్ని కొన్ని చోట్ల మనం కూడా బుసలు కొట్టాల్సి వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల ప్రతిఘటన ఎక్కువైపోతున్నప్పుడు, అంటే సమస్య పెరిగిపోతున్నప్పుడు ప్రతిఘటించక తప్పదు, తప్పదు. ఒకడున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా సరే అటాక్ జరగాల్సిందే, అటాక్ చేయాల్సిందే. అయితే క్రైస్తవులు 99% పిరికోళ్ళు. ఎదిరించడం తెలియదు, ఎదుర్కోవటం తెలియదు, ఫైట్ చేయటం తెలియదు, శక్తి సామర్థ్యతలు, ఫిజికల్ స్టామినా పెంచుకోవటం కూడా వాళ్ళకి తెలియదు. ఏం తెలుసు వీళ్ళకి అంటే మిషనరీలు కాదు వీళ్ళు. మిషనరీలు, అపోస్తులు 2000 సంవత్సరాలు పోరాడారు. ఈవేళ ఉన్న పాస్టర్స్ అందరూ డూప్లికేట్స్. సమస్య వస్తున్నప్పుడు తప్పించుకొని పారిపోతారు. కొన్ని కొన్ని చోట్ల ఎదురు తిరుగుతున్నారు, కొన్ని కొన్ని చోట్ల ప్రతిఘటన జరుగుతూ ఉంది. వాస్తవమే, కొంతమంది 5% మంది, మిగిలిన 95% మంది స్వలాభం కోసం సేవకు వచ్చిన వాళ్ళే, పరిచర్యలోకి వచ్చిన వాళ్ళే. అందుకనే వాళ్ళు ఎలా ఉంటారంటే తప్పించుకొని వెళ్ళిపోతారు, వాళ్ళు పట్టించుకోరు. కానీ నిజమైన క్రైస్తవుడు, పౌరుషం కలిగిన వాడు ఎదుర్కొంటాడు. మనం ఎవరికి భయపడిన అవసరం లేదు. తప్పు చేయొద్దు, వారి యొక్క దేవీ దేవతల్ని విమర్శించొద్దు. కానీ సమస్య వచ్చినప్పుడు, ఏ మీరు ఎందుకు చెప్తున్నారు ఇక్కడ, మా వీధుల్లో ఎందుకు చెప్తున్నారు అంటారు. చెప్పడానికి భారత రాజ్యాంగం మాకు అధికారం ఇచ్చింది అని చెప్పండి. మీరు రేపు భారత రాజ్యాంగాన్ని తీసేసి మనుస్మృతిని పెట్టాలంటున్నారు కదా, పెట్టుకుంటామంటున్నారు బీజేపీ గవర్నమెంట్. అప్పుడు సమస్య జటిలమైపోద్ది, చర్చెస్ కూడా కూల్చబడతాయి, పాస్టర్లు చంపబడతారు. అందుకనే ముందు ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసి ఇచ్చిన భారత రాజ్యాంగం ఎటువంటి హక్కులు ఇచ్చిందో వాటన్నిటిని కాపాడుకోవటం మన బాధ్యత.
అందుకనే ఇక్కడ పాముల వలె వివేకులు అన్నాడు. పావురం వలె నిష్కపటులై, కపటం లేని వారై, అంటే నిందలేని వారై ఉండాలి. మనకి ఎక్కడ కూడా ఏ విధమైన తప్పు పొరపాటు మనం చేయకుండా మనం నిలబడగలిగితే మనదే విజయం. అందుకనే ధైర్యంగా ఉండండి. ధైర్యమే అన్నిటికంటే మహాబలం. ధైర్యంగా ఉండండి, తప్పు చేయొద్దు. ఈ కానుకల దశంభాగాల కోసం కకృతి పడొద్దని నేను తెలియజేస్తున్నాను. తీసేయండి అట్లనే, కష్టపడి పని చేసుకోండి, చర్చెస్ నడిపించుకోండి, నడుపుకోండి, ధైర్యంగా నడవండి, ఉండండి, కుటుంబాలను పోషించుకోండి, పిల్లల్ని చదివించుకోండి, ప్రయోజకులుగా ఉండండి, అనేకులకి మోడల్గా ఉండండి. అది మనం చేయాల్సింది. అంతేగాని లోకం మనల్ని చూసి అసహించుకునేటట్లుగా ఉండొద్దని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.